ఆయన చిత్తము చొప్పున ఎవరైతే నడుస్తారో, ఎవరైతే ఆ పని ప్రారంభం చేస్తారో ఆయన వారి మొర ఆలకిస్తాడట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన చిత్తానుసారముగా మనం చేసుకున్నాము కాబట్టి మన సమస్యలు అధికమైనవి. దేవుని చిత్తానుసారముగా ఎవరు నడుస్తారో, ఎవరు ఆయన చిత్తానికి తన జీవితాన్ని అప్పచెబుతారో నిశ్చయముగా దేవుడు వారి మనవి ఆలకిస్తాడు. కొన్నిసార్లు భర్తకి భార్య చెప్పిద్ది, అయ్యా ఇది ఈ సమస్య ఉంది మన ఇంట్లో, ఈ సమస్యని పరిష్కారం చేసుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా భర్త వినడు. కొన్నిసార్లు భర్త చెబుతాడు, అమ్మా ఇట్లాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయి కాబట్టి ఇలా చేసుకుందాము అని భార్యకి చెప్పిన భార్య కూడా వినకపోవచ్చు. నీ స్నేహితులు, బంధువులు ఎంతోమందికి నీ బాధ చెప్పుకుంటున్నావు, కానీ వాళ్ళు నీ బాధని వినట్లేదు. వినని వాళ్ళకి నువ్వు ఎంత చెప్పినా చెవిటోడి ముందు శంఖ ఊదినట్లే. నీ జీవితంలో నీ బాధ ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదంటే, నీవు ఆయనకి నువ్వు కనిపించినప్పుడు, ఆయనకి నువ్వు అడిగినప్పుడు ఆయనని మనవి ఆలకిస్తాడు ఆయన చిత్తానుసారముగా. నీ ఆత్మీయమైన జీవితంలో మొదటిగా నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, దేవుని చిత్తానుసారముగా జరిగించు, అప్పుడు ఖచ్చితంగా దేవుని మనవి ఆలకిస్తాడు. రెండోది గమనించినప్పుడు అక్కడ రాయబడిన మాట, ఆయనంట మన యొక్క బాధల్లో నుంచి మనల్ని విడిపిస్తాడు. దేని కొరకు నువ్వు బాధపడుతున్నావో ఆ బాధలో నుంచి విడుదల కలిగి దేవుని చిత్తము, దేవుని ఇష్టము మనం గ్రహించుకోవాలి. మన కన్నీళ్ళకి ఎవరు విలువ కట్టరు. మనం చెప్పినప్పుడు వెంటనే మన పని చేసే వాళ్ళు ఎవరు లేరు. దేవుడు మాత్రమే నీ ప్రార్థన ఆలకించేవాడు. దేవుడు మాత్రమే నీకు సహాయం చేసేవాడు. దేవుడు మాత్రమే నీ మనవి ఆలకించి నీ అంగీకరించే దేవుడు. హిజ్కియా అనే ఒక వ్యక్తి మరణకరమైన అనారోగ్యంతో బాధపడుతుంటే దేవునికి మొరపెట్టాడు. దేవుడు మనవి ఆలకించి అతనికి ఆయుష్ని, ఆరోగ్యముని అనుగ్రహించిన దేవుడు.